Nellore నగరంలోని పాలిటెక్నిక్ ఉమెన్స్ కాలేజీలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా విద్యార్థులు నృత్యాలు, పాటలతో ప్రత్యేకంగా అలరించారు. ఈ వేడుకలలో సుమారు ఐదు వందల మంది విద్యార్థినులు పాల్గొన్నారు. మహిళా దినోత్సవం సందర్భంగా కాలేజీలో షటిల్, రింగ్ బాల్, వాలీబాల్ తదితర క్రీడలను నిర్వహించారు. ఈ క్రీడలలో ప్రతిభ కనబరిచిన మహిళా క్రీడాకారులకు బహుమతులు, మెమంటోలు బహుకరించారు. ఈ సందర్భంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రతిమ మాట్లాడుతూ స్వీయ రక్షణ మెళకువలు, మానసికంగా శారీరకంగా దృఢంగా మహిళలు ఎదగాలని, నూతన చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని సూచించారు. మహిళల్లో ఆత్మస్థైర్యాన్ని, శక్తి సామర్థ్యాలను పెంపొందించుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ యేసుదాసు, డాక్టర్లు షరీనా, గౌరీ, మాజీ మేయర్ భానుశ్రీ, ఆర్జే ప్రశాంతి, రేణుప్రియ తదితరులు పాల్గొన్నారు.
అమ్మాయిలు అందరూ.
మా టీం దయచేసి.
ఉమెన్స్ డే రోజు ఇలా అందరినీ, ఇంత beautiful women and successful పర్సన్స్ని meet అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో direct attacks and indirect attacks, వీటి గురించి నేను మీకు ఒక టూ మినిట్స్ తీసుకొని చెప్తాను. ఎందుకంటే వీటి గురించి ప్రతి ఉమెన్ అవేర్నెస్తో ఉండాలి. డైరెక్ట్ అటాక్స్ అంటే డైరెక్ట్గా మిమ్మల్ని తిట్టడం, కొట్టడం, and easily you can react. Indirect attacks అంటే ప్రతి ఒక్కరూ ఈ రోజులో సెల్ ఫోన్ వాడుతున్నారు. And one of the cases I want to share you, and I'm dealing with the cases. మీకు తెలిసి తెలియకుండానే మీ ఫొటోస్, వీడియోస్ మీరు ఎవరికైనా సరే, maybe you are in healthy relation with other person, మీరు షేర్ చేసినందువల్ల రేపు ఫ్యూచర్లో అవే మీకు ఆటంకాలు అవుతాయి. మీ డ్యామేజ్, మీ రెప్యుటేషన్ అనేది డ్యామేజ్ అవుతుంది. అది మీకు తెలియకుండానే మొత్తం అంతా లాస్ జరిగిన తర్వాత మీకు తెలుస్తుంది. మీ ఫ్రెండ్స్ ద్వారానో, మీ రిలేటివ్స్ ద్వారానో, ఆ థర్డ్ పర్సన్ ద్వారా మీకు తెలిసే అవకాశాలు ఉన్నాయి.
ఇందుగలడు అందుగలడు అని సందేహం వలదు, ఎందెందు వెతికినా అందే కలడు అని గతంలో భక్త ప్రహ్లాదుడు శ్రీహరి గురించి చెప్పాడు. ఈరోజు అది నేటి మహిళకు చెప్పాల్సినది. ఈ ఈ రంగంలో ఉంది, ఆ రంగంలో లేరు అనుకున్నా, ఏ రంగంలో చూసినా భూమి నుండి ఆకాశం వరకు ప్రతి దాంట్లో తనదైన ముద్ర వేసిన నేటి మహిళకి ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజుతో అని కాకుండా గతంలో మన కోసం ఎన్నో త్యాగాలు, పోరాటాలు చేసిన ఈ రోజు మనం ఈ స్థితిలో ఉండడానికి కారణమైన వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని అందరం ముందుకెళ్లాలని చెప్పి, నేటి తరానికి ఆదర్శంగా నిలవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.